హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వీడియోలో ప్రాన్స్ Ghee roast పెప్పర్ ఫ్రైని అయితే మీకు చూపించబోతున్నాను. ముందుగా అయితే ప్రాన్స్ క్లీన్ చేసుకునే ప్రాసెస్ కూడా చూపిస్తాను. ప్రాన్స్ గనక కాస్త పెద్ద సైజుగా ఉంటే రెండు వైపులా కూడా వెయిన్స్ ఉంటాయండి. ఇవి యాక్చువల్గా నరాలు కాదు, వాటి యొక్క డైజెస్టివ్ ట్రాక్ట్ అన్నమాట. వీటిని క్లీన్ చేయకుండా అలాగే వండుకోవడం వల్ల డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ కానీ అలర్జీస్ కానీ వచ్చే ఛాన్స్ ఉంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రాన్కి మధ్య భాగంలో కాస్త చీరిక పెట్టుకుంటే గనక ఈ నరం మొత్తం కూడా లాస్ట్ వరకు బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా నేను క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ కూడా సేమ్ ముందు వైపు చేసినట్లే చిన్న చీరిక పెట్టుకుంటే గనక కింది వరకు ఏం మిగిలిపోకుండా నరం మొత్తం కూడా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగానే అన్ని ప్రాన్స్ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోండి. వీటిని క్లీన్ చేసుకోవడం మాత్రం కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది, కానీ వండుకోవడం అయితే చాలా ఈజీ. ఒక్కసారి ఈ వీడియో చూసి ఈ రెసిపీని ట్రై చేశారంటే రెగ్యులర్గా మీరు ప్రాన్స్తో ఈ రెసిపీని చేసుకుంటారు. వీన్స్ని అయితే క్లీన్ చేసుకున్న తర్వాత ప్రాన్స్ అన్నింటినీ కూడా ఉప్పు పసుపు వేసుకున్న వాటర్లో బాగా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇవైతే 600 గ్రామ్స్ దాకా ఉంటాయి ప్రాన్స్. వీటి కోసం మెజర్మెంట్స్ అయితే 1 టీ స్పూన్ దాకా ఉప్పు, అర టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అర టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని వీటన్నింటినీ కూడా బాగా పట్టించుకోవాలి రొయ్యలకి. వీటిని వీలైనంత ఎక్కువసేపు మ్యారినేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న ప్రాన్స్ అన్నింటినీ కూడా రిఫ్రిజిరేటర్లో పెట్టేసుకోవాలి. వండుకునే ముందు ఫ్రిడ్జ్లో నుంచి కాసేపు తీసి రొయ్యల్ని బయట పెట్టుకోండి. ముందుగా ఒక ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి, దాంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇది బాగా వేడెక్కాక ఇందులోకి అర టీ స్పూన్ దాకా షాజీరా, అర టీ స్పూన్ దాకా జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి 1.5 కప్పు దాకా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయల్ని వీలైనంత సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవడానికి ట్రై చేయండి. ఇందులోకి 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు అయితే కాస్త రంగు చేంజ్ అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ దాకా పసుపును వేసుకోవాలి. దీన్ని అంతటిని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
వీటన్నింటినీ కూడా మళ్ళీ ఓసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇందులోకి వాటర్ ఏమీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. రొయ్యల నుండి చాలా వాటర్ అయితే బయటకు వస్తుంది ఉడికేటప్పుడు. 7-8 నిమిషాల్లో రొయ్యలలో నుండి వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఉంటుంది. ఈ టైంలో మనము 2 టేబుల్ స్పూన్ల దాకా సన్నగా తరిగిన పుదీనాను కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఓసారి మిక్స్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి నీళ్ళంతా కూడా ఇమిరిపోయేలాగా మగ్గించుకోవాలి. ఆ నీళ్ళు ఇమిరిపోయేసరికి రొయ్యలన్నీ కూడా పూర్తిగా ఉడికిపోతాయి. ఈ విధంగా రొయ్యలలోని వాటర్ అంతా ఇమిరిపోయేటప్పుడు మూత తీసేసి మనం ఇందులోకి 2 దాకా పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇందులోకి అర టీ స్పూన్ దాకా మిరియాల పొడి,
అర టీ స్పూన్ దాకా గరం మసాలా,
1 టీ స్పూన్ దాకా ధనియాల పొడి, 2 టీ స్పూన్ల దాకా ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా కాస్త రుచి చూసుకొని ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ కూడా మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అంతా కూడా ఇమిరిపోవడంతో పాటుగా మిరియాల పొడి వేసుకోవడం వల్ల అడుగు పట్టడం స్టార్ట్ అవుతుందన్నమాట. జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. మూతను పెట్టుకోకుండా ఇలాగే 5 నిమిషాల పాటు వేయించుకోవాలి వీటిని. ఇవి పూర్తిగా డ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టీ స్పూన్ల దాకా చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఒకవేళ చింతపండు పులుసు నచ్చకపోతే నిమ్మరసాన్నైనా పిండుకోవచ్చు, కానీ చింతపండు రసమే బాగా రుచిగా ఉంటుంది దీనికి. దీన్ని అంతటినీ కూడా బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఓ 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మళ్ళీ ఓ 5 నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే prawns ghee roast pepper fry ready అయిపోయింది. ఇది రైస్లోకి సైడ్ డిష్గానే కాకుండా రోటీల్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.